జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ దూలం మురళీకృష్ణ గారు, జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి, తొండంగి. శ్రీ బంటుపల్లి అన్వేష్ గారు, మండల తెలుగు యువత అధ్యక్షులు.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ గజ్జి అప్పలరాజు గారు, మాజీ సర్పంచ్, తేటగుంట. శ్రీ కొల్లు సత్యనారాయణ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, తేటగుంట.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పేరూరి కృష్ణ గారు, అధ్యక్షులు, పిఎసిఎస్ ఎన్ఎన్ పట్నం.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా అప్పారావు గారు, తొండంగి మండల టీడీపీ అధ్యక్షులు, చింతకాయలపేట పెరుమల్లాపురం పంచాయతీ, శ్రీ చొక్కా మహంకాళి గారు.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ బద్ది కొండబాబు గారు మరియు శ్రీ కొయ్య లోవరాజు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, గడ్డిపేట.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కొయ్య కొండబాబు గారు, కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి, బుచ్చియపేట.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ సూరంపూడి చంద్రశేఖర్ గారు, తుని టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి. శ్రీ సూరంపూడి రాజా గారు, తెలుగు యువత నాయకులు, తుని.
మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ చెవ్వాకుల దేవుడు గారు, టీడీపీ సీనియర్ నాయకులు. శ్రీ సూరాడ రాంబాబు, మాజీ సర్పంచ్. శ్రీమతి బడే మంగ, మాజీ M P T C. Shri Tatiparthi Sridhar, booth convener, Errayyapeta. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. నరాలశెట్టి సూర్యప్రకాష్ గారు, తొండంగి మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి, పిఈ చిన్నయ్యపాలెం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ తలపంటి సుబ్బారావు గారు, అనంతలక్ష్మి ట్రేడర్స్ అధినేత మరియు సీనియర్ టీడీపీ నాయకులు, గోపాలపట్నం స్టేషన్ రోడ్, అన్నవరం. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ మంతెన గంగాధర్ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, దొండవాక. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ అండ్ శ్రీమతి తమరాన వరలక్ష్మి రామకృష్ణ గారు, తుని మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు, వెలమకొత్తూరు.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ జక్కాన రామునాయుడు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, కుమ్మరిలోవ. యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ గంట్ల సత్యనారాయణ గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, మాజీ సర్పంచ్, దొండవాక.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కోన నాగేశ్వరరావు గారు, సీనియర్ టీడీపీ నాయకులు, శ్రీ శివకోటి సహదేవుడు గారు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు, కొమమనాపల్లి.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా జగన్నాథం గారు, సీనియర్ టీడీపీ నాయకులు.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ గింజాల లోవరాజు గారు, సీనియర్ టీడీపీ నాయకులు, రాజుపేట.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ యాదాల రాజబాబు గారు, సత్యసాయి మైరన్స్ హేచరీ అధినేత.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ నెంబర్ వెంకన్న గారు, నూట మూడు బూత్ కన్వీనర్, రామకృష్ణ నగర్.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ అంకారెడ్డి రమేష్ గారు, చైర్మన్, మార్కెట్ కమిటీ, తుని.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. పీర్ల వెంకట శివ మరియు సతీష్. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారు, సీనియర్ టీడీపీ నాయకులు మరియు వెలగా వెంకటకృష్ణ గారు, పిహెచ్సి చైర్మన్ కోటనందూరు.
ఆత్మీయ నేతకు హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, తెలుగుదేశం పార్టీ రథ సారథి, పిలిస్తే పలికే జన హృదయులు, డైనమిక్ లీడర్ శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శ్రీ యాదాల రామకృష్ణ గారు, సత్యదేవ హెచరీస్ అధినేత. శ్రీ యాదాల సతీష్ గారు, general secretary, All India Fish Hatcheries Association Kakinada chapter.
యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ సుర్ల బోడయ్య గారు, తుని మండల తెలుగు రైతు అధ్యక్షులు, కేవో మల్లవరం.
మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు, Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కె సాయి నవీన్, ఎంపీడీఓ తొండంగి మరియు పంచాయతీ కార్యదర్శులు, తొండంగి మండలం.
యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చామంతి సత్యబాబు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, తేటగుంట.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ నేమాల కృష్ణ గారు, మాజీ సర్పంచ్, తొండంగి.
యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా కాశీ గారు, మాజీ జడ్పీటీసీ సభ్యులు, దానవాయిపేట.
మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. తుమ్మలపల్లి రాజేష్ మీ అభిమాని.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పప్పు నవీన్ గారు, తుని మండల టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, టి వెంకటాపురం.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పోతల రాంబాబు గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్, కుమ్మరిలోవ.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ యనమల గోవిందరాజులు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, వేమవరం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ పేకేటి దారకొండ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, వాకదారిపేట.
మంచికి ప్రతిరూపం, స్నేహశీలి, నిగర్వి, పిలిస్తే పలికే ప్రజాబాంధవుడు Y channel managing director Shri Yanamala Rajesh గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. తొండంగి మండల ఫీల్డ్ అసిస్టెంట్లు బద్ది శ్రీను, ఫీల్డ్ కోదాడ, నేమాల శ్రీను, వేమవరం, భరత్ కుమార్, రావికంపాడు, ఎడ్ల నాగేశ్వరరావు, గోపాలపట్నం, గంగాధర్, కృష్ణాపురం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయలు తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ భైరవర్చుల రామచంద్రమూర్తి గారు, పంపా ప్రాజెక్ట్ చైర్మన్, కృష్ణాపురం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కాపారపు అబ్బులు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ అత్తి అచ్యుతరావు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, శ్రీ పోల్నాటి కృష్ణ గారు, జనసేన నాయకులు, టి తిమ్మాపురం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కోడా వెంకటరమణ గారు, కాకినాడ జిల్లా సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘాల సమాఖ్య అధ్యక్షులు మరియు శ్రీమతి కోడా వీర వెంకటలక్ష్మి గారు, తుని మార్కెట్ కమిటీ డైరెక్టర్, ఎల్లయ్యపేట. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ తమరాన సత్యనారాయణ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, వెలమకొత్తూరు.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయలు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
కొల్లు దుర్గాప్రసాద్, కోటనందూరు మండలం I TDP ప్రధాన కార్యదర్శి.